గమ్యాన్ని చేరుకోవడం కన్నా గమ్యం వైపు అడుగులు వేయడం ముఖ్యం. నీవు పడుకునే పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. అర్థమయ్యే పరాయి భాషలో మాట్లాడితే మెదడుకు చేరుతుంది, కానీ మాతృభాషలో మాట్లాడితే మనసుకు చేరుతుంది. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది. జీవితం అనేది ఒక సైకిల్ మీద ప్రయాణం లాంటిది. మీ బ్యాలెన్స్ తప్పకుండా ఉండడానికి మీరు దాన్ని నడుపుతూ ఉండాలి. చెడుకి సహకరించకపోవడం అంటే మంచితో బాధ్యతగా మెలగడమే. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం ఏంటో నిదానంగా ఆలోచించి సత్యమును తెలుసుకుని నడవాలి. శత్రువులోనైనా మంచి గుణాలు ఉంటే ప్రశంసించాలి. మనకు మంచి చెప్పేవాళ్ళు దొరకటం మన అదృష్టం. ఆ మంచిని వినకపోవడం మన దురదృష్టం. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు. విజయం కంటే విజయం కోసం చేసే ప్రయత్నం చాలా గొప్పది. నువ్వు ఒక పనిని ప్రారంభిస్తే ఆ పనిని వదిలేయకుండా పూర్తి చేయి. ఎందుకంటే ప్రారంభించిన పనిని పూర్తి చేయకుండా వదిలేయడం అసమర్థుల లక్షణం. ముగించను లేక, కొనసాగించను లేక, కొన్ని బాధలు దగ్గరవలేక, దూరం అవ్వలేక, కొన్ని బంధాలు చెప్పుకోను లేక, వదులుకోను లేక, కొన్ని ఆశలు మర్చిపోను లేక, ద్వేషించను లేక, కొన్ని జ్ఞాపకాలు ప్రతి మనిషి జీవితంలో ఉంటూనే ఉంటాయి. అవసరానికి మించిన వస్తువులు, సామర్థ్యానికి మించిన పొగడ్తలు దొరికేస్తే ప్రతీదీ చులకనగానే కనిపిస్తుంది.